హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్తీ డిలీషియస్ రెసిపీ ఏంటంటే బీరకాయ పొట్టు పచ్చడి అండి. చాలా హెల్తీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ సమయం కూడా తీసుకోదు. మనకు సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండవు. ఇది మనకు అన్నం, రోటీ, చపాతీ, పుల్కా అన్నిటిలోని కూడా చాలా బాగుంటుందండి. ఎస్పెషల్గా చిన్నపిల్లలకి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి పెట్టామంటే చక్కగా తినేస్తారండి. ఎక్కువగా మనకి ఫైబర్ కాంటెంట్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఈ బీరకాయ పొట్టు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈరోజు మన శ్రీలతాస్ కిచెన్లో మనం చూసేద్దాం. చూడ్డానికి ముందుగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఇందులో వాటర్లో వేసి నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బీరకాయ పైన ఉన్న పొట్టునంతా తీసేసుకోవాలండి. ఇలా మొత్తం పీల్ ఆఫ్ చేసుకోవాలి. బీరకాయ పొట్టుని పీల్ ఆఫ్ చేసి శుభ్రంగా కడిగేసుకొని ఒక స్ట్రైనర్లో వేసి వాటర్ అంతా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బీరకాయ పొట్టుతో ఇప్పుడు మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాము. పచ్చడి కోసం ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని దాంట్లోనే కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడిలోకి వేయడం వల్ల రుచి బాగుంటుంది. దాంట్లోనే ఐదారు పచ్చిమిర్చి, ఒక రెండు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా వేసుకోవాలి. ఎండుమిర్చి వేయడం వల్ల ఏంటంటే వగరు రాకుండా ఉంటుందన్నమాట. ఇవి కొంచెం దోరగా వేగిపోయిన తర్వాత మనం ముందుగానే పీల్ ఆఫ్ చేసుకున్నాం కదా బీరకాయ పొట్టుని, ఆ బీరకాయ పొట్టు మొత్తం ఇందులోనికి వేసుకొని ఇలా పోపుతో కలిసేట్టుగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నామంటే దీంట్లో పచ్చిదనం అంతా తొలగిపోయే వరకు వేయించుకోవాలి. దాంట్లోనే ఒక నాలుగైదు మనం వెల్లుల్లిపాయలని కూడా వేసుకొని ఇలా అంతా చక్కగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటే మనకు చక్కగా మగ్గిపోతుంది అన్నమాట. దానిలో పచ్చిదనం అంతా తొలగిపోతుంది. ఇలా ఒకసారి మనం కలుపుకొని కొంచెం కరివేపాకును యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల పచ్చడి మరింత రుచిగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఒకసారి మూత పెట్టి తీసామంటే మనకు చక్కగా ఇది మొత్తం మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక రెండు టమాటోలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని చిటికడంతా టర్మరిక్ను కూడా యాడ్ చేసుకొని ఈ టమాటోలు బీరకాయ పొట్టు మొత్తం కలిసేట్టుగా ఇలా కలుపుకోవాలి. ఇదంతా కలిసిపోయినాక మనం మూత పెట్టామంటే మనకి టమాటో కొంచెం మగ్గిపోతుంది. టమాటోలు మరింత మగ్గి మనకి పచ్చడి మరింత రుచిగా రావడానికి దీనిలో మనం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను యాడ్ చేసుకోవాలండి. నువ్వులను యాడ్ చేసుకొని దాంట్లోనే రుచికి సరిపడినంత మనం సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల మనకి పచ్చడి రుచిగా అవుతుంది, టమాటోలు కూడా తొందరగా మనకి మెత్తబడి మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు సాల్ట్ వేసాం కదా, ఒక నిమిషం పాటు మూత పెట్టామంటే మనకి చక్కగా బీరకాయ పొట్టు టమాటో రెండు కూడా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత తీసి చూసాం కదా, చూడండి టమాటోస్ ఎంత చక్కగా మగ్గిపోయాయో. ఈ సమయంలో స్టవ్ కట్టేసుకోవాలి.
స్టవ్ కట్టేసుకొని దీన్ని మొత్తం చల్లారనివ్వాలి. ఇదంతా చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోనికి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని దీన్ని చక్కగా మనము చింతపండును ముందుగానే నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండును మొత్తం పులుసును ఇందులో వేసేసుకొని దీన్ని మిక్సీ వేసామంటే చక్కగా మనకి ఇలా బీరకాయ పొట్టు పచ్చడి రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత మంచి టెక్స్చర్లోకి వచ్చిందో, చాలా రుచిగా ఉంటుందండి, చాలా ఈజీ కూడా. దీన్ని మొత్తం ఒక బౌల్లోనికి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా బౌల్లోకి మొత్తం కూడా వేసుకొని దీన్ని చక్కగా మనం పోపు పెట్టుకోవాలండి. పోపు కూడా చాలా ఈజీగా మనం వేసేసుకోవచ్చు. పోపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు, అందులోనే కొంచెం శనగపప్పు వేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకొని దాంట్లోనే ఒక రెండు ఎండుమిర్చి వేసుకున్నామంటే సరిపోతుంది. ఇది కొంచెం మనం దోరగా వేగనివ్వాలండి పోపుని. ఈ పోపు అనేది దోరగా వేగిపోయిన తర్వాత దీన్ని మొత్తం మనం పచ్చళ్ళలోనికి యాడ్ చేసుకోవాలి. మొత్తం పచ్చళ్ళలో వేసుకున్నామంటే సరిపోతుంది. పచ్చడి ఎంతో టేస్టీగా రెడీ అయిపోతుంది. ఈ పోపు మొత్తం పచ్చడికి కలిసేట్టుగా ఒకసారి ఇలా అంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపామంటే సరిపోతుంది. మనకి బీరకాయ పొట్టు పచ్చడి ఎంతో చక్కగా రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ఈ బీరకాయ పొట్టు పచ్చడిని తయారు చేసుకొని ట్రై చేసి చూడండి. తప్పకుండా మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని కూడా షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you thank you for watching.